ఎల్బీనగర్ నియోజకవర్గం వనస్థలిపురంలో ఘనంగా మహంకాళి అమ్మవారి దేవాలయంలో ఆషాఢమాస బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ అంజయ్య గౌడ్ మాట్లాడుతూ బోనాలతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ రోజు సాయంత్రం పోతురాజుల విన్యాసాలతో శివసత్తుల నృత్యాలతో భారీ ఊరేగింపు జరుగుతుందని అన్నారు. ఇక అమ్మవారి ఆశీస్సులతో వనస్థలిపురం కాలనీ వాసులందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మానేషు గోవర్ధన్ గుప్తా, విజయ్ కుమార్, వీరస్వామి, భిక్షపతి పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు.
ముందుగా వనస్థలిపురం పూర ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. శ్రీ శ్రీ మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా ఉదయము ఆరు గంటలకు విశేష అభిషేకము మరియు నూతన వస్త్ర అలంకరణ మరియు అర్చన చేయబడింది. మరి అలాగే మన వనస్థలిపురంలో ప్రతి సంవత్సరము ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థించుకుంటూ భక్తులు చుట్టుపక్కల కాలనీలందరి నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. మరి అదేవిధంగా ఈరోజు సాయంకాలము ఆరు గంటలకు పలహారం బండి పోతరాజుల నృత్యాలతో వనస్థలిపురం పూరగు పూర వీధుల గుండా అమ్మవారి పలహారం బండి ఊరేగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ బోనాల పండుగకి ముఖ్య అతిథిగా ఎవరు విచ్చేశారు?
ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరు మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, మరి అదేవిధంగా సామ రంగారెడ్డి గారు వచ్చిపోయారు, చేసినారు.
అయితే మరి ఈ యొక్క వనస్థలిపురంలోనే, ఈ ఎల్బీనగర్లోనే అతిపెద్ద దేవాలయం ఇది వనస్థలిపురంలో. మరి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏమేమి ఏర్పాటు చేశారు?
భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఒక లైన్ ఏర్పాటు.